హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే ఏపీ ఉద్యోగ పెన్షనర్లకు భారీ క్రిస్మస్ గుడ్ న్యూస్ అయితే రాబోతుందండి. ముఖ్యంగా పీఆర్సీ ముప్పై శాతం ఐఆర్ ప్రకటనపై లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చింది. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకోండి. మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ అయితే మీ వరకు వస్తుంది. ఖచ్చితంగా జెన్యూన్ అప్డేట్స్ కోసం అయితే మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. ప్రస్తుతం ఏపీ ప్రభుత్వం ఉద్యోగుల మధ్య పీఆర్సీ అమలు, ముప్పై శాతం ఐఆర్ ప్రకటనపై భారీ చర్చ అయితే జరుగుతుందండి. ముఖ్యంగా ఈ క్రిస్మస్ సందర్భంగా ఈ రెండు ప్రకటనలు రావచ్చని భారీ ఊహాగానాలు అయితే వినిపిస్తున్నాయి. కానీ ఇంకా అధికారిక ప్రకటన అయితే ఇంతవరకు రాలేదండి. రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చి దాదాపుగా పదిహేడు నెలలైతే గడిచిపోయింది. ఈ కాలంలో ఎన్నో క్యాబినెట్ సమావేశాలు జరిగాయి మరియు బడ్జెట్ సమావేశాలు కూడా పూర్తయ్యాయి. కానీ ఉద్యోగులకి ఆశించిన మూడు ప్రధాన అంశాలపై మాత్రం ఇంకా ఒక నిర్ణయం అయితే తీసుకోలేదండి. పన్నెండవ పీఆర్సీ అమలు, ముప్పై శాతం ఐఆర్ ప్రకటన, ముప్పై రెండు వేల కోట్ల బకాయిలు పెండింగ్లో ఉన్నటువంటి బకాయిలను చెల్లించడం, వీటికి మూడు విషయాలకు సంబంధించి ఎటువంటి నిర్ణయం తీసుకోలేదు. కానీ దసరా, దీపావళి పండుగల సమయంలో కేవలం ఒక డిఏ మాత్రమే విడుదల చేయడంతో ఇప్పుడు ఉద్యోగ వర్గాల్లో తీవ్ర అసంతృప్తి అయితే నెలకొందండి. ఇప్పుడు అందుకే క్రిస్మస్ కానుకగా ముప్పై శాతం ఐఆర్ వస్తుందని చెప్పి ఆశతో ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ బకాయిలు చెల్లిస్తే ప్రతి ఉద్యోగికి కూడా రెండు నుంచి మూడు లక్షల వరకు కూడా ఆర్థిక లాభం అయితే వచ్చే అవకాశం ఉన్నందున ఈసారి అంచనాలు భారీగానే ఉన్నాయి. ఇక పన్నెండవ పీఆర్సీ రెండు వేల ఇరవై మూడు జూలై ఒకటి నుండి అమల్లోకి రావాల్సి ఉన్నప్పటికీ కూడా ఇప్పటి వరకు ఎటువంటి కమిటీని కూడా ఏర్పాటు చేయలేదు. పీఆర్సీ కమిషన్ ఏర్పాటు చేసి నివేదిక సమర్పించడానికి కనీసం ఒక సంవత్సర సమయం అయితే పడుతుంది. కానీ ఇంతవరకు కమిటీని కూడా నియమించకపోవడం ఇప్పటికే రెండు సంవత్సరాలు ఐదు నెలలు ఆలస్యం అయిపోయిందండి. ఇంకా లేట్ అయితే వచ్చే సంవత్సరం తదుపరి పీఆర్సీ కాలం కూడా దగ్గర పడుతోంది. ఇక ముప్పై శాతం ఐఆర్ ప్రకటనపై ఉద్యోగుల అంచనాలు భారీలుగా భారీ స్థాయిలో ఉన్నాయి. గతంలో రెండు వేల ఇరవై రెండు జనవరిలో ప్రభుత్వం ఇరవై ఏడు శాతం ఐఆర్ ప్రకటించిందండి. కాబట్టి ఇప్పుడు ఉద్యోగులకు కనీసం ముప్పై శాతం క్రిస్మస్ కానుకగా ఈ ఐఆర్ ప్రకటన వస్తుందని చెప్పి ఆశిస్తూ ఉన్నారు. ఇక దసరా సమయంలో ఐఆర్ ఆశలు కలిగి నిరాశతో మిగిలినటువంటి ఉద్యోగులకు ఇప్పుడు క్రిస్మస్ న్యూ ఇయర్ సందర్భంలో అయినా ఆశలు అమలవుతాయని అయితే ఎదురు చూస్తూ ఉన్నారు. ముప్పై శాతం ఐఆర్ ప్రకటిస్తు ప్రకటిస్తే కనుక ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకి, ఉపాధ్యాయులకి ఒక పెద్ద ఊరట మరియు మానసిక సంతోషం కూడా లభిస్తుంది అనడంలో ఎటువంటి సందేహం లేదండి.
ఇక ప్రస్తుతం ఉద్యోగుల ముందు ఉన్నటువంటి ప్రధాన డిమాండ్లు వచ్చేసి పన్నెండవ పీఆర్సీని తక్షణమే ఏర్పాటు చేసి ముప్పై శాతం ఐఆర్ను వెంటనే ప్రకటించి ముప్పై రెండు వేల కోట్ల బకాయిల చెల్లింపులకి ఒక షెడ్యూల్ని రూపొందించాలి అని చెప్పి కోరుకుంటూ ఉన్నారు. తదుపరి క్యాబినెట్ సమావేశంలో అయినా ఉద్యోగుల సమస్యలకి కాస్త ప్రాధాన్యత ఇవ్వాలి అని అయితే కోరుకుంటున్నారండి. ఇటీవల వచ్చిన సమాచారం ప్రకారం ఈ నెలాఖరులో జరగబోయే క్యాబినెట్ సమావేశంలో కీలక నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉందని కూడా వర్గాలు అయితే చెబుతూ ఉన్నాయి. అందులో ముప్పై శాతం ఐఆర్ లేదా పీఆర్సీ కమిటీ ఏర్పాటుపై సానుకూల నిర్ణయం ఉంటుంది అని చెప్పి ఆశలు అయితే ఉన్నట్లు తెలుస్తోందండి. అలా అయితే ఇది ఉద్యోగ పెన్షన్లకి సూపర్ క్రిస్మస్ మరియు న్యూ ఇయర్ కానుక అవుతుంది. చివరిగా ప్రస్తుతం రాష్ట్రంలోని లక్షలాది మంది ఉద్యోగ పెన్షనర్లకు ఒకే మాట అయితే చెబుతున్నారు. ఈసారైనా ప్రభుత్వం మాకు సంతోషాన్ని ఇవ్వాలి, పీఆర్సీ ఐఆర్ ప్రకటన రావాలి అని అయితే చెబుతున్నారు. మరి ఈ క్రిస్మస్ పండుగలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఉద్యోగుల ఆశల్ని ఎంతమేర నెరవేరుస్తారు అనే విషయాన్ని కొన్ని రోజులు మాత్రమే వేచి చూస్తే తెలుస్తుందండి. ఖచ్చితంగా ఈసారి మంచి నిర్ణయం అయితే తీసుకుంటుంది ప్రభుత్వం. ఎందుకంటే మన దీపావళికి ఒక డిఏతోనే సమ అంటే సరిపెట్టింది కాబట్టి ఈసారి ఖచ్చితంగా ఈ వీటిలో ఏవైనా సరే ఐఆర్ ప్రకటించడం కానీ పీఆర్సీ కమిటీ నియమించడం కానీ చేయవచ్చండి. దానికి హండ్రెడ్ పర్సెంట్ స్కోప్ అయితే ఉంది. కాబట్టి ఉద్యోగ పెన్షన్లు ఎలాంటివి చింతించవద్దండి. ఖచ్చితంగా వేచి చూస్తే కనుక క్రిస్మస్ గిఫ్ట్గా అయితే ప్రభుత్వం పీఆర్సీని కానీ ఐఆర్ని కానీ లేదా డిఎల్ని కానీ ప్రకటించే అవకాశం అయితే ఉంది ఈ మూడింటిలో ఒకదాన్ని. ఈ వార్త మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. మీ తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులకి యూజ్ అవుతుంది ఈ సమాచారం అనేది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఖచ్చితంగా ఈ వీడియో ముఖ్యంగా ఉద్యోగ పెన్షన్లకైతే షేర్ చేయండి. కాస్త ఊరటైతే చెందుతారు ఈ విషయాన్ని విని. ఎందుకంటే చాలా రోజులుగా అసంతృప్తితో ఉన్నటువంటి ఉద్యోగ పెన్షన్లకు ఈ వాస్త వార్త అనేది కొంత ఊరటనైతే లభిస్తుందని చెప్పవచ్చండి. Thank you for watching.